క్రీస్తు ఈ లోక రక్షకుడిగా పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన దేవుడు కాడు. యేసుక్రీస్తు అందరినీ ప్రేమిస్తున్నవాడు. భూమికి ఆకాశములకు పునాది వేసిన సృష్టికర్త. ఆయన రక్షించుటకు వచ్చిన గొప్ప రక్షకుడు, ప్రేమను పంచిన దేవుడు, శాంతినిచ్చే దేవుడు, సమాధానమిచ్చే దేవుడు, జీవితంలో వెలుగు నింపే దేవుడు, సమాధానం లేని ప్రజలకు సమాధానమిచ్చే దేవుడు, శాంతి లేని ప్రజలకు శాంతినిచ్చే దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. భూమికి ఆకాశములకు పునాది వేసిన సృష్టికర్త అయిన దేవుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. మీ కుటుంబాలను రక్షిస్తాడు. యేసు ప్రభు అందరికీ దేవుడు.
Happy happy Christmas! Merry merry Christmas! తార వెలిసింది అరింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు.
Merry merry Christmas. Happy. క్రీస్తు యేసు నామములో మన క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తున్నాం. యేసుక్రీస్తు లోకరక్షకుడిగా పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు. ఒక కులము, ఒక మతము, ఒక జాతి భేదం లేదండి. లోకమును రక్షించుటకు లోక రక్షకుడు పుట్టి ఉన్నాడు. ఈయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. పాపములు క్షమించేవాడు, శాపములు తొలగించేవాడు, వ్యాధులు తొలగించేవాడు, కష్టాలు తొలగించేవాడు, బాధలు తొలగించేవాడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడై ఉన్నాడు. మన జీవితంలో సమాధానం లేకపోతే సమాధానం ఇచ్చే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, వెలుగునిచ్చే దేవుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry merry.
మతాలు విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే.
ఆ ఊరిలో పాకలో స్తుతి గానాలు పాడాములే. మతాలు విడచి మమ్మును మరచి మేమంతా కలిసి వెళ్ళాములే. పరమే లోక రక్షణ ఆనందమే. స్తోత్రార్పణే మా రారాజుకే, ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అని మురిసింది.
భద్రాచల పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. దేవుడు శాంతినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు, రక్షణ ఇచ్చేవాడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడే ఉన్నాడు. ప్రభు అయిన యేసయ్య లోక రక్షకుడు, పాపములు తొలగించేవాడు, శాపములు తొలగించేవాడు, నరకము తప్పించేవాడు, జీవితాలు మార్చేవాడు. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని ఎవరైనా నమ్మవచ్చు. యేసు ప్రభువులో విశ్వాసం ఉంచేవారు నశించక రక్షించబడతారు. శాంతి లేదా, సమాధానం లేదా, ఆరోగ్యం లేదా, నెమ్మది లేదా, మీ కుటుంబంలోనికి యేసయ్యను ఆహ్వానించండి. యేసు ప్రభు మీ కుటుంబంలోకి వస్తే శాంతి, సమాధానము, రక్షణ. Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas. బంగారమును సాంబ్రాణియు పొలంబును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటిలో నిన్ను కనులారా కాచాములే. బంగారమును సాంబ్రాణియు పొలంబును తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారా కాచాములే. మా ఇమ్మానుయేలువు నీవేనని నిన్ను మనసారా కొలిచాములే. మా యూదుల రాజువు నీవేనని నిన్ను ఘనపరిచి పొగిడాములే. తార వెలిసింది అని ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని.
Happy happy Christmas!
Merry Merry Christmas!
Merry Merry Christmas!
Happy Happy Christmas!
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు శాంతినిచ్చేవాడు, సమాధానం ఇచ్చేవాడు. యేసుక్రీస్తు ప్రేమ కలిగిన దేవుడు. మీ కుటుంబంలో శాంతి లేదా? మీ కుటుంబంలో సమాధానం లేదా? రక్షణ లేదా? యేసుక్రీస్తు లోక రక్షకుడిగా పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, అందరికీ ప్రభువు, రాజులకు రాజు, ప్రభువులకు ప్రభువు, ప్రభు అయిన యేసయ్య. ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన దేవుడు కాడు. సృష్టికర్త అయిన దేవుడు, లోక రక్షకుడు, ప్రేమగల దేవుడు యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. యేసు ప్రభు నమ్మితే రక్షణ, యేసు ప్రభు నమ్మితే పాప క్షమాపణ, యేసుక్రీస్తు నమ్మితే పరలోక రాజ్యానికి వెళ్తాం. యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు. Happy happy Christmas!
Merry Merry Christmas!
బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, మంచివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, మంచివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు. పరమును విడచి పాపాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్య. పరమును విడచి పాపాలో పుట్టిన పాపుల రక్షకుడు మన యేసయ్య. బాలుడు కాదమ్మో బలవంతుడు యేసు, మంచివాడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు.
మార్కెట్లో అప్పు ఉంటది, ఎక్కించు. మార్కెట్లో అప్పు ఉంటది, ఎక్కించు.
ఒక పాట పాడు, ఒక పాట పాడు. మేరీకి వస్తుంది. మేరీకి పాట పాడు.
ప్రభునందు క్రీస్తు యేసు నామములో మీ అందరికీ శుభములు, క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. నా ప్రియమైనటువంటి భద్రాచల పట్టణ ప్రజలందరికీ, మీ అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, దేవుని సమాధానం తీసుకోవాలని, యేసుక్రీస్తు అందరికీ రక్షకుడు, యేసు ప్రభు అందరికీ దేవుడు. కులము, మతము, జాతి భేదము లేదండి. లోక రక్షకుడు, పరలోకమున్న దేవుడు, లోకమును రక్షించడానికి వచ్చిన గొప్ప రక్షకుడు ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. Happy happy Christmas,
Merry Merry Christmas.
Merry merry Christmas.
కన్యామరియా గర్భమందు బెత్లెహేము పురమునందు ఆకాశశాలలోన పుట్టినాడమ్మ. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకను చేరవే. కన్యామరియా గర్భమందు బెత్లెహేము పురమునందు ఆకాశశాలలోన పుట్టినాడమ్మ. ఆ వార్త తెలియగానే గొర్రెలను విడచి పరుగు పరుగున పాకను చేరవే. మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము. మనసారా మొక్కినాము, మది నిండా కొలిచినాము. మా మంచి కాపాడాలి, సంతోషించవే. సందడి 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 చేశావే. సందడి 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 చేశావే. సందడి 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 చేశావే.
Happy happy Christmas,
Merry Merry Christmas.
Merry merry Christmas, Happy happy Christmas.
Happy happy Christmas. Merry Merry Christmas.
మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు మీకు శాంతి సమాధానము దయచేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము. యేసుక్రీస్తు లోక రక్షకుడు, దేవుడు పరలోకము నుంచి దిగి వచ్చిన పరమాత్ముడైన దైవ కుమారుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఈ భద్రాచల పట్టణాన్ని దేవుడు దీవించాలని భద్రాచల పట్టణ ప్రజల కొరకు ప్రార్థన చేస్తారు ఆమోసయ్య గారు. దేవుడు అందరికీ ప్రభు ఉన్నాడు, అందరినీ రక్షించే గొప్ప రక్షకుడు, శాంతిని సమాధానమిచ్చే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు యేసుక్రీస్తు. లోకమునకు వచ్చిన జీవము గల దేవుడు, పాపులను ప్రేమించిన దేవుడు, ప్రేమగల దేవుడు, లోక రక్షకుడు ప్రభు అయిన యేసయ్య.
తీస్తా ఉండు.
యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకుంటే, యేసు ప్రభుని మీ కుటుంబంలో చేర్చుకుంటే శాంతి సమాధానము. యేసుక్రీస్తు అందరికీ దేవుడు, ఒక కులానికి, ఒక మతానికి, ఒక జాతికి సంబంధించిన దేవుడు కాడు.
యేసయ్య రక్షకుడు, పాపములను ప్రేమిస్తున్న దేవుడు, లోకమును రక్షించే రక్షకుడు. నరకము తప్పించబడాలంటే, పరలోకానికి చేరుకోవాలంటే యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి. దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడు. Happy happy Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. భద్రాచల పట్టణ ప్రజలందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. దేవుడు మన ప్రాంతాలను, మన రాష్ట్రాన్ని, మన ఆంధ్ర రాష్ట్రం, మన తెలంగాణ రాష్ట్రం, మన భారతదేశాన్ని దేవుడు దీవించును గాక. యేసుక్రీస్తు నామములో రక్షణ, నరకము తప్పించబడతాం, పరలోకములో చేర్చబడతాం, పాపాలు క్షమించబడతాయి. లోకాన్ని రక్షించే గొప్ప రక్షకుడు. Happy happy Christmas.
ఆపమనండి, ఆపమనండి. అప్పు అవుతుంది అక్కడ వచ్చి.
ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా. ఏలో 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 అంటూ వచ్చారండి గొల్లలు, సంతోషాలే పొంగేనండి హైలసా. దారే చూపే దేవుడు ఉల్లాసంగా ఊరువాడ సంగీతాలే పాడాలండి హైలసా. అంధకారాన్ని తొలగించే మహనీయుడు పుట్టినాడండి యేసయ్య మన దేవుడు. నిన్నే కోరి నిన్నే చేరి ఇటారనే ఎంతో సంతోషమే. ఊరువాడ పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్, వేడుక చేద్దాం, కలిసి రారండోయ్, పండుగ చేద్దాం. రారండోయ్, వేడుక చేద్దాం, కలిసి రారండోయ్, పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, వచ్చింది దావీదు పట్టణములో.
Happy Happy Christmas.
Merry merry Christmas.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, భద్రాచల పట్టణ వాసులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుడు శాంతిని సమాధానం ఇచ్చే దేవుడు, లోకరక్షకుడిగా పుట్టి ఉన్న దేవుడు ప్రభు అయిన యేసయ్య, మనల్ని కాపాడే దేవుడు, శాంతి సమాధానం ఇచ్చే దేవుడు, నెమ్మదిచ్చే దేవుడు, ఆరోగ్యం ఇచ్చే దేవుడు, కాపాడే దేవుడు, నరకము తప్పించే దేవుడు, దేవుడు మన కుటుంబాలకు రక్షణ భాగ్యం ఇచ్చే దేవుడు, గొప్ప రక్షకుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. ఈ భూమికి ఆకాశమునకు పునాది వేసిన సృష్టికర్త యేసుక్రీస్తులో విశ్వాసం ఉంచండి. మీ కుటుంబాలకు శాంతి, మీ కుటుంబాలకు సంతోషము, మీ కుటుంబాలకు సమాధానము కలిగింది. దేవుడు మీకు మంచి ఆరోగ్యం ఇస్తాడు. యేసుక్రీస్తు లోకములో ఉన్న ప్రజలందరినీ ప్రేమించిన దేవుడు, ప్రేమగల దేవుడు, లోక రక్షకుడు ఆయనే ప్రభు అయిన యేసయ్య. Happy happy Christmas, happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas.
Merry merry Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Merry merry Christmas.
ప్రియ భద్రాచల పట్టణ గ్రామస్తులకు, కాలనీవాసులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, లోక రక్షకుడు మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన యేసుక్రీస్తు, దేవాది దేవుడు, మహాదేవుడు, పూజనీయుడు, గొప్ప దేవుడు, పాపములు తొలగించే దేవుడు, శాపములు తొలగించే దేవుడు, పరలోకానికి చేర్చే ప్రేమగల దేవుడు ఆయనే లోక రక్షకుడు ప్రభు అయిన యేసయ్య. యేసు ప్రభువులో నమ్మితే రక్షణ, యేసు ప్రభువులో శాంతి, యేసు ప్రభువులో సమాధానము, యేసు ప్రభువులో ఆనందము దొరుకును. లోక రక్షకుడైన ప్రభు అయిన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు. దేవుడే మానవుడిగా వచ్చిన దేవుడు ఆయనే ప్రియకుమారుడు ప్రభు అయిన యేసయ్య. Happy happy Christmas.
Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. Merry merry Christmas. Happy happy Christmas. యెషయా మొద్దు నుండి చిగురు పుట్టెను, యూదా రాజుగా భూమిలో ఉదయించెను. యెషయా ముద్దు నుండి చిగురు పుట్టెను, యూదా రాజుగా భూమిలో ఉదయించెను. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దీనుడు. యోనా కంటే శ్రేష్ఠుడు, యోహాను కంటే దీనుడు. నరుడిగా వచ్చెను, ఇలలో జన్మించెను. నరుడిగా వచ్చెను, ఇలాగా జన్మించెను. బలుడైన యేసును చూదమురారండి, బలుడైన యేసును చూడగరారండి. బెత్లెహేములో నజరేతు ఊరిలో, బెత్లెహేములో నజరేతు ఊరిలో వాక్యమే శరీరధారి అయి వచ్చిన రాజాది రాజును చూదమురారండి, బలుడైన యేసును చూడగరారండి, రాజాది రాజును చూదమురారండి, బలుడైన యేసును చూడగరారండి.
ప్రసాద్ వచ్చిన చేసుకున్నారా? Happy happy Christmas. బొమ్మ దగ్గర ఆఫ్ చేసుకో. వచ్చింది క్రిస్మస్ పెడతారు. అదెంతో కొద్దిగా. Happy happy Christmas, merry merry Christmas. Happy happy Christmas.
వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. గురువర పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. గురువర పల్లె పల్లెలోన ఆనందమే ఎంతో సంతోషమే. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. రారండోయ్ వేడుక చేద్దాం, కలిసి రారండోయ్ పండుగ చేద్దాం. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది పండుగ తెచ్చింది. వచ్చింది క్రిస్మస్ వచ్చింది, తెచ్చింది రక్షణ తెచ్చింది. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, happy happy Christmas, merry merry Christmas, merry merry Christmas, happy happy Christmas.
దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. దావీదు పట్టణములో, బెత్లెహేము గ్రామములో, కన్యమరియ గర్భమునందు బాలునిగా జన్మించెను. అంధకారమే తొలగిపోయెను, నీకు చింతలే తీరిపోయెను. అంధకారమే తొలగిపోయెను, నీకు చింతలే తీరిపోయెను. చీకటి బ్రతుకులలోన యేసు జన్మించెను. చీకటి బ్రతుకులలోన యేసు జన్మించెను. పండుగ చేద్దాం,
Happy happy Christmas.
Merry Merry Christmas.
లోకరక్షకుడు యేసయ్య పుట్టి ఉన్నాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. మన పాపాలు తొలగించేవాడు, శాపములు తొలగించేవాడు, జీవితంలో శాంతినిచ్చేవాడు ఈయనే ప్రభు అయిన యేసయ్య. భూమికి ఆకాశమునకు పునాది వేసిన దేవుడు, లోకరక్షకుడు, శాంతిమూర్తి, ప్రేమమూర్తి ప్రభు అయిన యేసయ్య. Happy happy Christmas.
Merry Merry Christmas.
శాంతి కొరకు, రక్షణ కొరకు వచ్చిన దేవుడు, మన కుటుంబాలను కాపాడే దేవుడు, ఒక కులానికి, మతానికి, జాతికి సంబంధించిన దేవుడు కాడు. యేసుక్రీస్తు అందరికీ దేవుడు. Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry merry Christmas.
Happy happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas. Happy happy Christmas.
Happy happy Christmas.
Merry Merry Christmas.
Merry Merry Christmas.
Happy happy Christmas.
ఆకాశంలో ఒక దూత పలికింది మన కొరకు రక్షకుడు యేసు దీనుడిగా పుట్టాడని. ఆకాశంలో ఒక దూత పలికింది శుభవార్త. మన కొరకు రక్షకుడేసు దీనుడిగా పుట్టాడని. పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, పాప శాపమే తొలగించుటకు, గొప్ప రక్షణ మనకిచ్చుటకు, మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను. మన చీకటి బ్రతుకులలోన ప్రభు యేసు జన్మించెను.
Happy happy Christmas!
Merry Merry Christmas!
Merry Merry Christmas!
Happy happy Christmas!
Happy happy Christmas!
Merry Merry Christmas!
ప్రియ భద్రాచల పట్టణ ప్రజలందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. లోకరక్షకుడైన యేసుక్రీస్తు జన్మించాడు. యేసయ్య జన్మము లోకానికి రక్షణ. పాపములు తొలగించే దేవుడు, శాపములు తొలగించే దేవుడు, శాంతినిచ్చే దేవుడు, లోకరక్షకుడు ఆయనే ప్రభువైన యేసయ్య.